Hello everyone, welcome back to our channel. నేను నా హౌస్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. Let's start. First మనకి చాలా ఇంపార్టెంట్ కిచెన్. కిచెన్లో మనకి స్టవ్ పక్కనే ఉండవలసిన ఐటమ్స్ అన్నీ ఫస్ట్ అయితే మనం స్టవ్ పక్కనే ఇలా సెల్ఫ్లో పెట్టేసుకోవాలి. మరి కొంచెం దూరంలో కాకుండా ఇలా చేతికి అందేలా ఉంటాయి. మనకి కుక్ చేసేటప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. నేనైతే ఎప్పుడు ఇలాగైనా ఆర్గనైజ్ చేసేసుకుంటాను. ఎక్కువగా మనం పోపులు అలానే ఎక్కువగా శనగపప్పు అలాంటివి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో అలాంటివన్నీ ఇక్కడైతే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనం వంట చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుందన్నమాట. అలానే ఇక్కడ కౌంటర్ టాప్ అనేది చాలా పెద్దగా వచ్చింది. సో నైఫ్స్ అలానే కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ అందులో పెట్టేస్తాను ఒక హోల్డర్లో. నెక్స్ట్ అయితే ఒక రెండు బౌల్స్ ఉంటాయి కదా, పింగాణి బౌల్స్. సో మొత్తంగా క్లీన్ చేసేసి ఇలాంటి ఒక ట్రే పెట్టేసుకున్నాను. దీనిపై మనం ఎక్కువగా పసుపు, నేను సాల్ట్ అందులో వేస్తుంటాను అనమాట. తీసేసారల్లా దాంట్లో పడిపోతే మళ్ళీ అదొక క్లీన్ చేయడం పెద్ద ప్రాసెస్. అందుకే క్లాత్ వేసేసుకొని ఆ రెండు బౌల్స్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. అలానే ఈ చిన్న రోలు, దీన్ని నేను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇది కూడా ఇక్కడే ఉంచేసుకున్నాను. అలానే నైఫ్స్, స్పూన్స్ అన్నీ ఒక హోల్డర్లో పెట్టేసుకున్నాను. సో అందుకని ఈ రెండింటిని ఇలా పక్క పక్కన పెట్టేసుకుంటే మనకి అవసరమైనప్పుడు ఎక్కువగా యూజ్ చేసేసుకోవచ్చు. ఎక్కువగా మనం స్పూన్స్ తీస్తూ ఉంటాం కదా, అందుకు ఈ రెండు కూడా నాకు దగ్గరలో పెట్టేసుకున్నాను. సో ఓవరాల్గా అయితే నేను ఇలా స్టవ్ పక్కన అయితే సర్ది పెట్టేసుకున్నానండి. నాకు అవసరమైనవన్నీ ఇక్కడే పెట్టేశాను. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఏది కూడా కొంచెం దూరంలో కూడా నేను పెట్టను, నాకు అవసరమైనవన్నీ ఇలా దగ్గరలోనే ఉంచుకుంటాను. నెక్స్ట్ మనం పోపులు యూజ్ చేసే పోపుల బాక్స్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీ అవుతుందన్నమాట. స్పైసెస్ కూడా ఇలా చిన్న బాక్స్లో పెట్టేసుకున్నాను నేను, మసాలా ఐటమ్స్ అన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. నేను తక్కువగా యూజ్ చేసేవన్నీ ఇలా ఒక సెల్ఫ్ అయితే పైన ఖాళీ ఉంది, ఇక్కడ మనకి ఆ విండో వచ్చింది, ఆ ఖాళీగా ఉంచడం ఎందుకని అక్కడ పెట్టేస్తాను. అండ్ గ్రైండర్ మిక్సీకి ఇలా సెల్ఫ్లోనే ఇచ్చారనమాట ప్లగ్ అనేది, సో అందుకని దాన్ని అక్కడ పెట్టేసుకున్నాను. అలానే స్టీల్ ఐటమ్స్ అన్నీ ఒక కబోర్డ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ప్లాస్టిక్ ఒకవైపు, స్టీల్ ఒకవైపు పెట్టుకున్నాను. అండ్ రైస్ అయితే ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకున్నాను. చాలా వరకు వేస్ట్ ఐటమ్స్ అన్నీ తీసేస్తాను అనమాట ఈసారి. నాకు ఎంత ఇంపార్టెంట్గా యూజ్ చేసేవి మాత్రమే నేను ఆర్గనైజ్ చేసేసుకున్నాను. నేను యూజ్ చేసే వెజిల్స్ కూడా చాలా వరకు నాకు అవసరం లేని తీసేసి వేరే దగ్గర పెట్టేసుకున్నాను. ఇలా నాకు కౌంటర్ టాప్ మీద అన్నీ పెడితే చికాకు అనిపిస్తుంది అనేసి వేరే స్టాండ్ పెట్టుకొని ఇలా వెజల్స్ ఉన్న ఇంకా వాటర్ అయితే పెట్టుకున్నాను. ఫైనల్గా ఫ్రిడ్జ్ అయితే ఈ సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా నా కిచెన్ నేను ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఆర్గనైజ్ చేయడమే కాదు, 2 డేస్ 3 డేస్కి ఒకసారి అయితే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అలానే హాల్ విషయానికి వచ్చినప్పుడు మనం ఎక్కువగా సోఫాస్ అనేవి ఇలా ఈ విధంగా దివానాస్ మీద మనం బెడ్షీట్స్ వేస్తూ ఉంటాం కదా. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఎక్కువగా జారిపోతూ ఉంటాయి. అలా జారిపోకుండా ఉండాలంటే చివర్లో ముడి వేసేసుకొని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి దివానా బెడ్ అనేది మనం దాని మీద వేసిన బెడ్షీట్ అనేది జరగకుండా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఫిట్గా ఉంటుంది అనమాట. నాలుగు వైపులా కూడా మనం ఈ క్లాత్కి మనం ముడి వేసుకోవాలి. సో ఇలా వేయడం వల్ల మనకి ఇది క్లాత్ అనేది జారకుండా ఉంటుందన్నమాట. పిల్లలంతా ఆడినా కానీ జారదనమాట. పూజ గది అయితే చాలా చిన్నగా ఇచ్చారు. ఇందులో కబోర్డ్స్ ఏమి ఇవ్వలేదన్నమాట. సో ప్రస్తుతానికైతే ఒక పేట వేసి 2 ఫొటోస్ పెట్టేశాను. తర్వాత దానికి ప్లాన్ చేసేసుకోవాలి. హాల్ విషయానికి వచ్చినప్పుడు నేను సింపుల్గా 2 మాత్రమే ఫోటో ఫ్రేమ్స్ అయితే పెట్టాను. మిగతావి చిన్న బొమ్మలు అయితే ఒక 2-3 పెట్టాను, ఎక్కువగా పెట్టలేదన్నమాట. సో టీవీ అయితే ఇక్కడ వచ్చింది. అండ్ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ పైన పెట్టేశాను. మనకి గోడకి మేకులు కొట్టకూడదు ఇలాంటి రూల్స్ అయితే ఉంటాయి కదా, సో దాన్ని పాటించాలి కాబట్టి ఎక్కువైతే ఏం పెట్టేసుకోలేదన్నమాట. ఇలానే సింపుల్గా ఉంచేసాను. చైర్స్ కూడా ఏమీ వేయలేదు, అవసరమైతే వేసుకుందామని అవి కూడా వేయలేదన్నమాట. హాల్ మనకి ఎంత సింపుల్గా ఉంటే అంత అందంగా కనిపిస్తుంది. ఎక్కువగా మనం ఓవర్గా అన్ని పెట్టేసినా కానీ క్లమ్జీగా ఉంటుంది. సో అఫీషియల్గా కనిపిస్తుంది ఈ విధంగా ఉంటే. నేను ఆర్గనైజ్ చేసే బొమ్మలన్నీ వేస్ట్గా ఎక్కడో పడేయడం నాకు నచ్చలేదు. అందుకని మేము పడుకునే రూమ్లో అయితే సెల్ఫ్ అయితే ఖాళీగా ఉంది. ఒక బెడ్రూమ్లో అయితే క్లాత్స్ మొత్తం పెట్టేశాను. ఇంకా అవసరం లేని వస్తువులు కూడా ఆ రూమ్లో పెట్టేశాను. సో ఈ బొమ్మలు మాత్రం ఇక్కడ ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇవంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఎక్కడ పడేయాలనిపించలేదు. ఈ విధంగా ఏసీ అన్నీ ఇందులోనే ఉంటాయి కాబట్టి సో బొమ్మలు కూడా ఇందులోనే పెట్టేసుకున్నాను. పడుకున్నప్పుడు కూడా మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మనకు నచ్చిన బొమ్మలు మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఫైనల్గా ఇలా నేనైతే ఆర్గనైజ్ చేసుకున్నాను. చాలా సింపుల్గా ఈసారి ఆర్గనైజ్ చేసేసుకున్నాను. చాలా వరకు వేస్ట్ కూడా తీసేసాను అనమాట. సో ఇది అండి, నేను నా హౌస్ని ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఆర్గనైజ్ చేసుకోవడమే కాదు, మనం 2 డేస్ 2 డేస్కి క్లీన్ చేసుకుంటే మనం డీప్ క్లీనింగ్ చేసే అవసరం కూడా ఉండదు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.